అందరికీ నమస్కారం. ఇప్పుడు తెలంగాణలో విద్యార్థుల మధ్య పెద్ద చర్చ జరుగుతుంది, ఫీజు రీయింబర్స్మెంట్ జాప్యం ఎందుకు అవుతుంది అని. ప్రతి సంవత్సరం ప్రభుత్వం ఫీజు రీయింబర్స్మెంట్ల స్కీముల గురించి పెద్ద పెద్ద ప్రకటనలు చేస్తుంది. కానీ డబ్బు అకౌంట్లో పడడానికి నెలల తరబడి పడుతుంది. అసలు ఈ జాప్యం ఎందుకు వస్తుంది? ప్రభుత్వం నిధులు కేటాయించడంలో ఆలస్యం చేస్తుందా, లేక కాలేజీలు డేటా సబ్మిట్ చేయడంలో సమస్య ఉందా? ఈ వీడియోలో మనం ఒక్కొక్క ప్రశ్నకు సమాధానం కనుక్కుందాం. మొదటగా అసలు ఫీజు రీయింబర్స్మెంట్ అంటే ఏంటో తెలుసుకుందాం. ఫీజు రీయింబర్స్మెంట్ అంటే ఇది తెలంగాణ ప్రభుత్వం అందించే విద్యా ఆర్థిక సహాయ పథకం. ఇది ప్రధానంగా SC, ST, BC, minority, EBC విద్యార్థులకు ఉంటుంది. దీని ప్రభుత్వ లక్ష్యం ఏమిటంటే పేద విద్యార్థులు ఉన్నత విద్యను ఆర్థిక ఇబ్బందుల వల్ల ఆపకుండా కొనసాగించాలి అన్న ఉద్దేశంతో స్టార్ట్ చేశారు. ప్రతి సంవత్సరం ప్రభుత్వం యూనివర్సిటీలు, engineering, MBA, MCA, degree, polytechnic విద్యార్థులకు కోట్ల రూపాయల ఫీజు రీయింబర్స్మెంట్ అందిస్తుంది. అయితే సమస్య ఎక్కడ వస్తుంది అంటే అందులోనే ఉంది అసలు చర్చ. అసలు ఫీజు రీయింబర్స్మెంట్ లో జాప్యం ఎందుకు వస్తుంది? ప్రధాన ప్రశ్న. ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బు ఆలస్యంగా ఎందుకు వస్తుంది అన్న ప్రశ్నకు సమాధానంగా ఈ కారణాలను చెప్పుకోవచ్చు. మొదటిది, బడ్జెట్ లో విడుదలలో ఆలస్యం. ప్రతి సంవత్సరం ప్రభుత్వం బడ్జెట్ లో ఫండ్స్ కేటాయిస్తుంది. కానీ ఆ ఫండ్స్ వాస్తవంగా విడుదల కావడానికి ఫినాన్స్ డిపార్ట్మెంట్ నుండి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కు ఫైల్ వెళ్ళడానికి సమయం పడుతుంది. తర్వాతది కాలేజీల డాక్యుమెంట్ సమస్యలు. కొన్ని ప్రైవేట్ కాలేజీలు విద్యార్థుల ఆధార్, బ్యాంక్, ఇన్కమ్ సర్టిఫికెట్ వివరాలు సరిగా అప్లోడ్ చేయవు. తర్వాత ఎర్రర్స్ వస్తే ఆ క్లెయిమ్ రిజెక్ట్ అవుతుంది లేదా పెండింగ్ లో ఉంటుంది. తర్వాతది విద్యార్థులు వెరిఫికేషన్ కు ఆలస్యం. మీ సేవ ద్వారా అప్లై చేసిన విద్యార్థుల వివరాలు డిస్ట్రిక్ట్ వెరిఫికేషన్ ఆఫీసర్లో చెక్ చేస్తారు. ఈ ప్రాసెస్ మ్యూచువల్ గా ఉండడంతో నెలలు పడుతుంది. ఎన్నికల కోడ్ లేదా ప్రభుత్వ మార్పులు జరగడం వల్ల, అంటే కొన్నిసార్లు ఎన్నికల కోడ్, నూతన ప్రభుత్వం రావడం వంటి పరిస్థితుల్లో ఫండ్ విడుదల నిలిచిపోతుంది. ఇక్కడ మరో ప్రశ్న, ఈ జాప్యం వల్ల ఎక్కువగా ఎవరు ఇబ్బంది పడుతున్నారు? ప్రధానంగా పేద విద్యార్థులు తమ కాలేజీ ఫీజులు ప్రభుత్వం చెల్లిస్తుందని ఆశించి చదువు కొనసాగిస్తారు. కానీ ఫీజులు ఆలస్యంగా రావడంతో కాలేజీలు ఎగ్జామ్ హాల్ టికెట్లు ఇవ్వడంలో, టీసీ ఇవ్వడంలో, అకాడమిక్ సర్టిఫికెట్లు ఇవ్వడంలో చాలా ఆలస్యం చేస్తున్నాయి. కొన్ని కాలేజీల విద్యార్థులను పెండింగ్ ఫీజు పేరిట వేధిస్తున్నారు కూడా. అది వారి చదువుపై, భవిష్యత్తుపై ప్రభావం చూపుతుందని చెప్పవచ్చు. అసలు ప్రభుత్వం కూడా ఈ సమస్యని గమనించింది. కొన్ని కొత్త చేంజ్లు తీసుకువచ్చింది. మొదటిది డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్, అంటే ఈ డబ్బు నేరుగా విద్యార్థి అకౌంట్ కు వస్తుంది. తర్వాత ఆన్లైన్ పోర్టల్ అప్డేట్స్, అంటే ఈ పాస్ telanganagovernment.in పోర్టల్లో వేగవంతమైన వెరిఫికేషన్ కోసం కొత్త మాడ్యూల్స్ ని ఏర్పాటు చేసింది. తర్వాతది క్వార్టర్లీ ఫండ్ రిలీజ్ ప్లాన్. డబ్బు ఒకేసారి కాకుండా 4 విడతల్లో ఇవ్వాలని ప్రణాళిక చేసింది. అయినా కానీ గ్రౌండ్ లెవెల్లో ఇంప్లిమెంటేషన్ ఇంకా సరిగా జరగలేదు అని విద్యార్థులు చెప్తున్నారు. కాలేజీ యాజమాన్యాల అభిప్రాయాల విషయానికి వస్తే, కాలేజీ యాజమాన్యాలు మేము విద్యార్థులకు సౌకర్యం కల్పించాలనుకుంటున్నాం, కానీ ఫండ్ ఆలస్యంగా రావడం వల్ల మా సిబ్బంది జీతాలు, ల్యాబ్ ఖర్చులు, బిల్డింగ్ మెయింటెనెన్స్ వంటివి దెబ్బతింటున్నాయి. అంటే సమస్య రెండు వైపులా ఉంది. విద్యార్థులకు కూడా ఇబ్బంది, కాలేజీలకు ఇబ్బంది. విద్యార్థులు మాత్రం ఇలా స్పష్టంగా చెబుతున్నారు, మేము ప్రభుత్వ పథకాలపై ఆధారపడ్డాం, కానీ డబ్బు ఆలస్యంగా వస్తే మా చదువు నిలిచిపోతుంది. కొంతమంది విద్యార్థులు అంటున్నారు, పూర్తి సంవత్సరం అయిపోయింది కానీ ఫీజు రీయింబర్స్మెంట్ అకౌంట్ పడలేదు. ఇది కేవలం ఆర్థిక ఇబ్బంది కాదు, మానసిక ఒత్తిడిని కలిగిస్తుంది అని వాళ్ళు అభిప్రాయపడుతున్నారు. భవిష్యత్తులో మారుతుందా అంటే అవును, మార్పు సాధ్యం. డిజిటల్ వెరిఫికేషన్ వేగవంతమైతే, ఫండ్స్ విడుదల సమయానికి జరిగితే, కాలేజీల బాధ్యత పెంచితే ఈ సమస్య చాలా వరకు తగ్గుతుంది. ప్రభుత్వం ఇప్పుడు real time payment monitoring system ప్రవేశపెట్టే ఆలోచనలో ఉంది. మనం ఇప్పటి వరకు చూసినట్టుగా ఫీజు రీయింబర్స్మెంట్ అనే పథకం లక్ష్యం గొప్పదే. ప్రతి పేద విద్యార్థి కూడా ఉన్నత విద్య చదవాలి, ఆర్థిక ఇబ్బందులు అతని కలల్ని ఆపకూడదు. ఇదే ఈ స్కీమ్ ఉద్దేశం. కానీ ఆ మంచి ఉద్దేశం మధ్యలో ఎక్కడో సిస్టమ్ జామ్ అయిపోయింది. పత్రాలు ఆలస్యంగా వెరిఫై అవుతాయి, ఫండ్స్ ఫినాన్స్ శాఖలో ఆగిపోతాయి, కాలేజీలు ఆ మొత్తాన్ని తమ బడ్జెట్లో పరిగణలోకి తీసుకోలేక విద్యార్థులపై ఒత్తిడి పెంచుతాయి. అంతిమంగా దెబ్బ ఎవరికి తగులుతుంది? విద్యార్థికే. అతను చదువులో ఫోకస్ కాకుండా ఫీజులు ఎప్పుడొస్తాయో అని ఆలోచిస్తూ కాలం గడుపుతాడు. ఇప్పుడు ఒకసారి మనమే మనం ప్రశ్నలు వేసుకుందాం. ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బు సమయానికి రాకపోతే అది విద్యార్థుల భవిష్యత్తును నాశనం చేయడమే కదా. ప్రభుత్వం కొత్త పథకాలు ప్రకటించే ముందు పాత పథకాలు సరిగా అమలవుతున్నాయా అని చూడకూడదా? ఒక విద్యార్థి డబ్బు కోసం నెలల తరబడి ఎందుకు చూడడం న్యాయమా? ఇవన్నీ కేవలం రాజకీయ అంశాలు కాదు. ఇవి విద్యార్థుల జీవితం, వారి ఆశలు, వారి కుటుంబాల కలలతో ముడిపడి ఉన్నవి. ఇప్పుడు మీరే చెప్పండి, మీ ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బు ఆలస్యమైందా? మీరు ఎన్ని నెలలుగా ఎదురు చూస్తున్నారు? మీ కాలేజ్ మీపై ఒత్తిడి తెచ్చిందా? మీకు మీ ప్రభుత్వానికి ఏ సలహా ఇవ్వాలనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో మీ అనుభవం తప్పక రాయండి. మనమంతా ఒకే వేదికపై మన గొంతుతో వినిపించాలి. ఎందుకంటే ఈ సమస్య ఒక్కరిది కాదు, ఇది లక్షలాది విద్యార్థుల కష్టం, ఒక తరం ఆశలు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ దయచేసి ఈ సందేశాన్ని షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, క్లాస్మేట్స్కి, టీచర్స్కి లేదా ఎవరైనా విద్యార్థి కుటుంబాల్లో ఉన్న వారికి చేరేలా చేయండి. ఒక షేర్ మీ చేతిలో చిన్న పని, కానీ ఇది ఎవరో ఒక విద్యార్థి పెద్ద సాయం కావచ్చు. ధన్యవాదాలు అందరికీ. ఇంకా ఇలాంటి విద్యార్థుల హక్కులు, సామాజిక సమస్యలు, ప్రభుత్వ పథకాలు, నిజమైన పరిస్థితులపై వీడియోలు కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఒక కొత్త విషయంతో. Thanks for watching.